Hi hello welcome to E nine six entertainment. నేను మీ సౌమ్య. మనం చూస్తున్న ఈ వీడియోలో ఒక కొడుకు, కసాయి కొడుకనే చెప్పాలి తనని. ఎందుకంటే ఆస్తి పంపకాల కోసం కన్న తల్లిదండ్రులని తను ఎంతలానో కొడుతూ హింసిస్తూ కాలితో తంతు వచ్చాడు. చిన్నప్పుడు పిల్లలు ఎదలపైన తంతే కన్న తల్లిదండ్రులు ఎంతో సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. నా కొడుకు కదా అని ఎంతో గర్వపడుతుంటారు. ఈ రోజుల్లో ఆస్తుల గురించి ఎన్నో కొట్లాటలు చూస్తున్నాం, ఎన్నో హత్యలు చూస్తున్నాం. వాటితో పాటుగానే ఎంతోమంది సూసైడ్ చేసుకొని కూడా చనిపోతూ వస్తున్నారు. ఇలాంటివి ఇన్ని జరుగుతున్నా కూడా ఇంకా కొంతమంది అసలు మారట్నే లేరు. ఎందుకు అంటే ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. వద్దు నాన్న కొట్టకు అని చెప్పేసి చెప్తూ వస్తున్నా వినకుండా దారుణంగా కన్న తల్లిదండ్రులపైన చేతి చేసుకుంటూ వచ్చాడు. తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి కని పెంచి పోషిస్తూ వస్తారు. అలాంటి వాళ్లకు మనకు ఒక స్థాయి వచ్చిన తర్వాత మనం కష్టపడి వాళ్ళను పోషించాలి. ఎందుకు అంటే నేను చిన్నప్పటి నుంచి వాళ్ళే కదా కని పెంచి పోషించింది. ఆ తర్వాత అయినా నువ్వు వాళ్ళని పోషించకుండా వాళ్ళిచ్చే ఆస్తుల మీదనే, వాళ్ళ వాళ్ళ నుంచి నీకొచ్చే ఆస్తి పైననే ఎంతసేపు ఉన్న వాళ్ళ సొమ్మే కావాలి, వాళ్ళే కావాలి అని చెప్పేసి నీకు ఒక ఏజ్ వచ్చినా, నువ్వు చిన్న పిల్లగాడి ఉన్నా, నువ్వు పెద్ద పిల్లగాడి ఉన్నా కానీ నీకు వాళ్ళ ఆస్తులే కావాలనా? నీకు కాళ్ళు చేతులు ఉన్నాయి కదా, నువ్వు సంపాదించుకోవచ్చు కదా, ఏ నువ్వు మనిషివి కావా అని ఎంతోమంది తనను తిడుతూ వస్తున్నారు. తల్లిదండ్రులకు ఒక సర్టైన్ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏ పని చేయలేరు. వాళ్ళకు ఒక ఏజ్ దాటిపోయిన తర్వాత పని చేసుకునే చేత కాదు. అంత చేత కానప్పుడు మరి వాళ్ళైనా కూడా ఏం చేస్తారు? నీ పెద్ద కొడుకుకే ఆస్తి రాసిచ్చినావు, మరి నాకు లేదు, ఇరవై సంవత్సరాల నుంచి నేను ఇక్కడనే ఉంటున్నా, నాకు సొంత ఇల్లు లేదు అంటే నీకు కాళ్ళు చేతులు ఉన్నాయి కదా, నిన్ను కన్నారు కదా, అది సరిపోదా? నీకు ఇంకేం కావాలి? మరి ఎందుకు అంత దారుణంగా నీ కన్న తల్లిదండ్రులని కొట్టే అంత దిగజారిపోయినావు నువ్వు అని చెప్పేసి కూడా మాట్లాడుతూ వస్తున్నారు. దాంతోపాటు మనం ఈ వీడియోలో ఇంకొకటి కూడా చూస్తూ ఉండొచ్చు. సో ఈ రోజుల్లో మన కోర్టు నుంచి కూడా కొన్ని ఆర్డర్స్ వచ్చాయి. కొడుకుకు ఎంతైతే ఆస్తి పంపకాల్లో ఇవ్వాలో కూతురికి కూడా సమాన హక్కు ఉంటుంది అని చెప్పేసి చెప్తూ వచ్చారు. మరి సమాన హక్కు ఉన్నప్పుడు వాడికి ఎందుకు ఇచ్చినావు, వీడికి ఎందుకు ఇచ్చినావు అనేదానికంటే నీకు చేతులు ఉన్నాయి కాబట్టి నువ్వు కష్టపడి నీ చేతులతో నువ్వు చేసుకోవచ్చు కదా, ఆస్తి సమకూర్చుకోవచ్చు కదా. ఎందుకు నీ కన్న తల్లిదండ్రులదే కావాలి నీకు ఆస్తి? ఈ రోజుల్లో మనిషి డబ్బుకిచ్చేంత విలువ ప్రేమానురాగాలకు లేకుండా పోయింది. ఒక మనిషి డబ్బుకి ఎంత ప్రియారిటీ ఇస్తాడంటే ఆ డబ్బు కోసం పక్కన వ్యక్తిని చంపేసే అంత, డబ్బు కోసం కన్న తల్లిదండ్రులని అనాథ ఆశ్రమాల్లో వదిలేసే అంత దిగజారిపోయింది సమాజం. మనం ఎన్నో వీడియోలు చూస్తూ వస్తున్నాం. తల్లిదండ్రులకి పెట్టలేక బరువు అనుకుంటారు. ఎందుకు నేను చిన్నగా ఉన్నప్పుడు నువ్వు పెద్దగా అయ్యేంతవరకు నిన్ను బరువు అనుకోకుండా పెంచలేదా నీ కన్న తల్లిదండ్రులు నిన్ను? ఈ రోజే నీకు బరువు అయిపోయారా నీ తల్లిదండ్రులు? ఆస్తి ఇవ్వకపోతే నీకు వాళ్ళు చెడ్డోళ్ళ, ఆస్తి ఇస్తేనే నీకు వాళ్ళు మంచోళ్ళ? నార్మల్గా మనం చూస్తూ వస్తున్నాం. మనం ఈరోజు నీ కన్న తల్లిదండ్రులని నువ్వు మంచిగా చూసుకోకపోతే రేపటి నాడు నీకు కూడా పిల్లలు ఉన్నారు కదా, మరి నీ పిల్లలు కూడా నిన్ను అదే స్టేజ్లో చూసినప్పుడు వాళ్ళు కూడా నిన్ను అలానే కొడితే, నువ్వు నాకు ఏం సంపాదించినావని వాళ్ళు నువ్వు నిలదీసినప్పుడు నీకెంత బాధ ఉంటుందో ఈ రోజు నీ కన్న తల్లిదండ్రులను నువ్వు కొడుతున్నప్పుడు కూడా అంతే బాధ ఉంది. అది నువ్వు తెలుసుకోకుండా ఇంత కిరాతకంగా నీ తల్లిదండ్రుల పట్ల అంత అసభ్యకరంగా ప్రవర్తించినవు నువ్వు. అసలు ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా చాలా కామెంట్స్ చేస్తున్నారు, అసలు వాడు మనిషేనా అని. మనిషే అంటే మృగం అని చెప్పుకోవాలి నిజంగా చెప్పాలంటే తనని. ఎందుకంటే తల్లిదండ్రులకి మనం అంత వాల్యూ ఇస్తాం. ఈ రోజుల్లో తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు ఇలా చేస్తే తల్లిదండ్రులు లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. తల్లిదండ్రులు లేక వాళ్ళ సంపాదన వాళ్ళే సమకూర్చుకోవట్లేరా? ఒకరిని చేయి చాచి ఎవరైనా అడుగుతున్నారా నాకు తల్లిదండ్రులు లేరు అని చెప్పేసి ఎవరైనా? అలాంటి సమాజంలో ఉంటూ నువ్వు ఎందుకు నీ తల్లిదండ్రుల ఆస్తి మీద ఆధారపడుతున్నావు? నువ్వు సంపాదించుకోవచ్చు కదా, నీ తిండి నువ్వు తినొచ్చు కదా. నీ తిండికి కూడా నువ్వు సంపాదించినప్పుడు మరి నువ్వు బతుకుండేందుకు? చచ్చిపో, దానికంటే బెటర్ అదే. అంతేగాని నీ తల్లిదండ్రులను కొట్టి ఇట్లా వాళ్ళ మీద దౌర్జన్యం చేసి నీకు అడ్డొచ్చిన మీ తండ్రిని కొట్టి మీ అమ్మని కాలుతో దాన్ని ఈరోజు నేను నీ పరిస్థితుల్లో చూసి నీ కన్న తల్లిదండ్రులు ఎంత బాధపడి ఉంటారు. వాళ్ళు నిన్ను కొట్టడం కోసమే వాళ్ళని నేను పెంచానా అని మీ తల్లి నేను అనుకోదా? రేపటి నాడు నీకేమన్నా అయినా నువ్వు తనని ఇంత కొట్టినావని చెప్పేసి మనసులో పెట్టుకోదు. నీ కన్న తల్లి ఎట్లా ఉంటుందంటే నీకేదన్నా అవుతే తనకి ఎంత చేతగైనా చేత కాకపోయినా తను ఇక్కడ కాదు ఎక్కడున్నా సరే నీ కోసం వస్తుంది. అది తల్లి ప్రేమ. ఆ ప్రేమ నువ్వు అర్థం చేసుకోకుండా ఈ రోజు నీ తల్లిదండ్రుల మీద నువ్వు రివర్స్ అయినావు చూసినావా, రేపటి రోజు నీకు కూడా ఇదే గతి వస్తుంది. ఇలాంటి వాళ్ళని ప్రభుత్వం తప్పకుండా వీటిపైన చర్యలు తీసుకొని దీనిపైన దర్యాప్తులు చేపట్టి ఇలాంటి వాళ్ళని డెఫినెట్గా అరెస్ట్ చేయాలని కూడా చాలామంది కోరుకుంటున్నారు. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండాలి, సమాజం మారాలి అంటే ఒకరికి శిక్ష పడాలి అని చెప్పేసి చాలామంది కోరుకుంటూ వస్తున్నారు. సో ఈ వీడియో చూస్తున్న మీకు ఎలా ఉందో నాకు తెలియదు, కానీ నాకు ఈ వీడియో చూసినప్పుడైతే కళ్ళల్లో కన్నీళ్ళు ఆగలేదు. ఎందుకంటే కన్న తల్లిదండ్రులు లేక రోడ్డు పైన పాపం ఎంతో మందిని చూస్తున్నాం. నాకు నాన్న లేడు, నాకు అమ్మ లేదు అని చెప్పుకుంటూ ఉన్న వాళ్ళని చాలామందిని చూస్తూ ఉన్నాం. కానీ నీకు అందరూ ఉన్నాను వాళ్ళ మీద చేతులు చేసుకుంటే నువ్వే మనిషివి అసలు. సో దీనిపైన చాలా మంది చాలా కామెంట్లు అయితే చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వీడియో తనకి శిక్ష పడాలి అంటే డెఫినెట్గా మీరు ఈ వీడియోని షేర్ చేయాలి. మీరు కూడా ఏమనుకుంటున్నారో కూడా కామెంట్స్లో చెప్పండి. Thank you.